Praise the Lord. దేవుని వాగ్దానం హెబ్రీ 10వ అధ్యాయం 35వ వచనం. Hebrew chapter 10 35 fifth word. మీ ధైర్యమును విడచిపెట్టకుడి, గొప్ప బహుమానము మీకు కలుగును. శోధనలో ఉన్నారా? బాధలో ఉన్నారా? అప్పులు వాళ్ళు ఒత్తిడి చేస్తున్నారా? చెప్పుకోలేని ఎన్నో సమస్యలు ఉన్నాయా? పండిపోయిన వృద్ధుడిని, ఒంటరిగా జీవిస్తున్నాను. దాదాపు ఈరోజు 17వ తారీఖు, అక్టోబర్ 17వ తారీఖు శుక్రవారం 2025వ సంవత్సరం. అంటే దాదాపు 21 రోజులు భయంకరమైన శోధనలు. పగవాడికి వద్దు. ఇది కఫం ఒకటి, దగ్గు, జలుబు, ఇంజక్షన్లు, హాస్పిటల్స్, సిరప్లు అంటే నాకు ఇష్టం ఉండదు. అంటే దేవుడు అంత ఆరోగ్యంగా ఉంచినా కూడా 12 ఏళ్లకోసారి పుష్కరాలు అంటారే, అలాగా నాకు నూటికి కోటికి ఎప్పుడైనా ఓసారి ఇలాగ అస్వస్థత కలుగుతుంది. మరి సెప్టెంబర్లో అది ఒక 4 రోజులు, ఇవాళ అక్టోబర్ 17, 21 రోజుల నుండి ఉసూరుమని తిరగను నేను. ఎందుకంటే అది ఎప్పుడు ఏంట్రా బాబు అంత నీరసంగా ఉంటాడు, ఉసూరుమని ఉంటాడు అని మన వెనకాల అందరూ ఎన్ని అనుకుంటారు. అయినా సరే నేను అనారోగ్యంగా ఉన్నానని నా దేవునికి తెలుసు. అశాంతి అనేది లేదనుకోండి, అయినా సరే మొండోడిని. ఎందుకంటే నా దేవుడు నిజమైన దేవుడు, బలమైన దేవుడు. కాబట్టి ఆయన చెప్పిన ప్రకారం మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి, గొప్ప బహుమానము మీకు కలుగును. ఇది హెబ్రీ 6వ అధ్యాయం 6వ 10వ అధ్యాయం 30వ వచనం నుండి కూడా మీరు చదువుకోవచ్చు. హెబ్రీ 10:30 అక్కడి నుండి కూడా చదువుకోవచ్చు. అయితే ఈరోజు మాత్రం దేవుడిచ్చిన వాగ్దానం 10:35, మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి, గొప్ప బహుమానము మీకు కలుగును. అదేంటోనండి, నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని బలహీనతలు వచ్చినా, చెప్పుకోలేని సమస్యగా ఉన్నా కూడా నాకు భయం కంటే ధైర్యమే ఎక్కువ అండి. దీనికి కారణం దేవుని అభిషేకం నాలో ఇంకా ఉంది. మన దేవుడినే నమ్ముకుంటే ఆయన ఎలాంటి దేవుడండి? చాలునయ్యా, చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా, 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 నీ కృప నాకు చాలునయ్యా. ప్రేమామయుడవై ప్రేమించావు, కరుణామయుడవై కరుణించావు, ప్రేమామయుడవై ప్రేమించావు, కరుణామయుడవై కరుణించావు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణా నీ కృప చాలు, ప్రేమ కరుణా నీ కృప చాలు. చాలునయ్యా, చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా. జిగటగల ఊబిలో పడి ఉండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. జిగటగల ఊబినులో పడి ఉండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. హిసోపుతో నన్ను కడుగుము యేసయ్యా, హిమము కంటేను తెల్లగా మార్చయ్యా. నీకేమి చెల్లింతు నా మంచి మెస్సయ్యా, నా జీవితమంతా అర్పింతు నీకయ్యా. ప్రేమా కరుణా నీ కృప చాలు, ప్రేమా కరుణా నీ కృప చాలు, చాలునయ్యా చాలునయ్యా నీ కృప నాకు చాలునయ్యా. బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, నన్ను నీవు విడువనే లేదయ్యా, మిన్నగ ప్రేమించి రక్షించినావయ్యా. నీకేమి చెల్లింతు నా మంచి మెస్సయ్యా, నీ సాక్షిగా నేను ఇలా జీవింతునయ్యా. ప్రేమా కరుణా నీ కృప చాలు, ప్రేమా కరుణా నీ కృప చాలు, చాలునయ్యా చాలునయ్యా నీ కృప నాకు చాలునయ్యా. సమస్యలు జబ్బులు మనిషికి రాక మానుకొస్తాయా? ధైర్యంగా ఉందాం. మన దేవుడు సజీవుడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఆకాశం నా సింహాసనాన్ని పైనుండి చూస్తున్నాడు. మనం ఆయన్ని ఉపయోగించుకోవాలి. కానీ ఇద్దరు ముగ్గురు నా నామాన కూడి ప్రార్థన చేస్తే వారి మధ్యలో ఉంటానని అనేక రకాలుగా మనకి దేవుడు తోడై ఉన్నాడు. అందుకే ఆయన పేరు యేసు. యేసు అంటే రక్షించేవాడు, రక్షకుడు. ఇమ్మానుయేల్ అంటే దేవుడే మనకు తోడై ఉన్నాడని. కాబట్టి నా సొంత అనుభవంతో చెప్తున్నాను, ముందు వెనక నాకు ఆస్తిపాస్తులు లేవు. నా ఆస్తి యేసు ప్రభు. ఆయన నాకు ఇచ్చిన గిఫ్ట్ ధైర్యం. అందుకే మీ ధైర్యంను విడిచిపెట్టకుడి, గొప్ప బహుమానము మీకు కలుగును. లోకంలో శ్రమలు వస్తుంటాయి, అయిన వాళ్ళలోనే నా మీద దాడికి దిగారు. మరొకడు సువార్థికుడినని చెప్పుకుంటూ తిరుగుతుంటాడు. వాడు నా మీద ఏకంగా చేయి చేసుకోవటానికి వచ్చాడు. అయినా నేను భయపడలా. ఇది రికార్డ్ బ్రేక్ అన్నమాట. నా దేవుడు సజీవుడు. మీరు కూడా దయచేసి ఎలాంటి సమస్యలు వచ్చినా, బాధలు వచ్చినా, బలహీనతలు వచ్చినా మీ భారాన్ని ఆయన మీద వేయండి. మీ మార్గాన్ని ఆయనకు అప్పగించండి. ఆయన చూస్తున్న వింటున్న దేవుడు. రక్షణ సమయం ఉంది, ఆయన సమయం ఆయనకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని విడవడు, ఎడబాయడు. మీ సమస్య ఏదైనా యేసు మీద వెయ్యండి. ఒక రూపాయి ఖర్చు పెట్టమాకండి, కానీ మీ మనసును మీ హృదయాన్ని ఖర్చు పెట్టండి. విశ్వాసంతో నీవు యేసునందు ఉంటే, యేసు మీద నీ భారం వేస్తే నిశ్చయంగా నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును ఆయన సఫలపరచునుగాక. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చాలాసార్లు చెప్పా, అయినా సరే చెప్తుంటా. ఎందుకంటే నేను జీవించిన అన్నాళ్ళు రోజు ఒక దేవుని పాట, ఒక పల్లవి చరణం, ఒక వాగ్దానం చెప్పి ఈ వీడియోలు చేస్తున్నాను. కాబట్టి దేవుని సేవకుని మాట దేవుడే ఆయన తన సేవకుని ద్వారా చెప్తుంటాడు. నిశ్చయంగా మీ ప్రతి అవసరం దేవుడు నెరవేరుస్తాడు. ఇప్పుడున్న బాధలు, సమస్యలు, శోధనలు అన్నీ ఏసునామలో ఫుష్ కాకి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.